హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి ఇవన్నీ కూడా మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. చిన్న చిన్న డ్యామేజ్, మిస్టేక్స్ అండ్ మిస్ప్రింట్స్ concept వచ్చినటువంటి శారీస్ అండి. ప్యూర్ ఐటమ్సే. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. దీనిలో వచ్చేసి మీకు పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి శారీ కాస్ట్ అయితే 599 అండి, ప్లస్ షిప్పింగ్. ఇదిగోండి, మిస్టేక్ ఏంటంటే ఇలా వస్తాయి, చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వస్తాయి. 599 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి. డిజైన్ అండ్ కాంబినేషన్ అయితే మనకి ఈ విధమైన డిజైన్ అయితే వస్తుందండి. సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకేనా? శారీ కాంబినేషన్ అయితే మనకి ఈ టైప్ ఆఫ్ శారీ అయితే ఉంటుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు అయితే ఇస్తున్నాడు. ఈ దీనిలో వచ్చేసి బ్లౌజ్ అయితే ఇదిగోండి, ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీలో వచ్చేసి. 599 అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. 599 plus shipping extra. And next అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. గ్రీన్కి ఇక్కత్తు డిజైన్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది శారీ. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి డార్క్ గ్రీన్ అయింది. కలర్ కాంబినేషన్ అయితే డార్క్ గ్రీను. ఇదేమో పళ్ళు ఇస్తున్నాడు. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. 599 అండి, ప్లస్ షిప్పింగ్. ఓకే, అలాగే మరొక శారీ అండి, ఇంకొకటి ఇలా వస్తుంది. పళ్ళు అండి ఇది. అండ్ ఇదేమో బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఈ విధమైన శారీ అయితే వస్తుంది దీనిలో. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి, ఓకే. మస్టర్డ్ ఎల్లోకి అండ్ బార్డర్ డిజైన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. 599 plus shipping. And next one అండి, మరొకటి. సో ఇది కూడా కలనేత షేడ్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధమైన బోర్డర్. దీనిలో డ్యామేజ్ అయితే ఇదిగోండి ఇక్కడ వస్తుంది డ్యామేజ్. ఇది డ్యామేజ్ అయితే వచ్చిందండి ఈ చీరకి. అండ్ ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా మ్యాంగో డిజైన్ కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసి ఇదండి. ఇది పళ్ళు కాన్సెప్ట్ అయితే వస్తుందండి ఈ శారీలో వచ్చేసి. అండ్ ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి మీకు, ఓకే. అండ్ ఈ శారీ కాస్ట్ అయితే
అది కూడా తెస్తున్నాము, కూడా తెచ్చేద్దాం. ఏది?
ఏది తీసాం ఆల్రెడీ. సో ఇది శారీ అండి, ఈ విధంగా అయితే వస్తుంది ఈ శారీ వచ్చేసి మీకు, ఓకే. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా చూడండి ఇలా వస్తుంది. ఇక్కత్ డిజైన్ స్టైల్లో మనకి బోర్డర్ కాన్సెప్ట్, పైన కూడా యాస్టీస్ సేమ్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ఇదేమో పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో పళ్ళు అయితే వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి. 599 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి, మరొక శారీ అండి. ఇలా వస్తుంది. మస్టర్డ్ ఎల్లోకి కింద బోర్డర్ కాన్సెప్ట్, పైన కూడా యాస్టీస్ సేమ్ బోర్డర్ లాగా ఇస్తాడు. ఇదేమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్.
And next one అండి, మరొకటి రమా blue colour combination and border వచ్చేసి ఇలా వస్తుందండి. పైన వచ్చేసి ఇలాగా, ఓకే, సేమ్ యాస్టీజ్ బార్డరే. అండ్ ఇది పళ్ళు వస్తుంది దీనిలో వచ్చేసి పళ్ళు, అదేమో బ్లౌజ్ వస్తుందండి దీనిలో. ఓకే, 599 అండి శారీ కాస్ట్ వచ్చేసి, 599 ప్లస్ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొకటి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ వస్తుంది ఇలాగా, పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. కొంచెం చిన్న బోర్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి ఇది. అండ్ ఇదేమో బ్లౌజ్ ఇస్తున్నాడండి ఈ శారీలో వచ్చేసి బ్లౌజ్ కాంబినేషన్ అండి. అండ్ శారీ మొత్తం ఇది బ్లాక్ వస్తుంది. బ్లాక్ కలర్కి ఇది బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి 599 plus shipping. And next one అండి, మరొక శారీ అండి. ఇలా వస్తుంది మొత్తం కూడా శారీ డిజైన్ అంతా కూడా. ఇది పళ్ళు ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇలాగ వస్తుంది, మెరూన్ కలరు. శారీ మొత్తం ఇదండి. ఇది ఓవరాల్గా శారీ కలర్ వచ్చేసి and design 599 plus shipping. And next అండి, మరొక కాంబినేషన్ అండి, ఇలా వస్తుంది. ఓకే, సో ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి డిజైన్ కూడా సూపర్ ఉంది. బ్లాక్ అండ్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది. పైన కూడా యాస్టీ సేమ్ బార్డర్ అయితే ఇస్తాడు. ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది దీనిలో. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి, ఓకేనా, 599 plus ship. Next one అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ విధంగా వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ. ఓకే, పైన బోర్డర్ అండ్ కింద బోర్డర్ డిజైన్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇదేమో పళ్ళు ఇస్తాడండి దీనిలో వచ్చేసి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ శారీ కాస్ట్ అయితే 599 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. Okay, 599 plus shipping extra.